ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథి రేపు పదమూడో తారీఖు నాడు జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వామపక్ష పార్టీలు, తెలుగుదేశం పార్టీ, ఎంఎల్ పార్టీ, టీజేఎస్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసాని రఘురామరెడ్డి గారి ఈరోజు ఇక్కడికి ఇచ్చేశారు. వారికి ప్రత్యేకంగా మనందరి తరపు నుంచి మీ అందరి ఆత్మీయ సమ్మేళనం ముస్లిం సోదరి సోదరి వాళ్ళందరూ ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున ఎక్కడికి పోయినా, ఏ సందుకు పోయినా, ఏ గల్లీకి పోయినా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ రఘురామరెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఉన్నారు. మీరందరూ నాకు తెలిసినంత వరకు మధ్యలో ఏదైనా ఉండొచ్చు, కానీ పక్కా కాంగ్రెస్కు సెక్యులర్ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకే మీరు మద్దతు ఉంటారు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మైనార్టీలకు రక్షణ ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. చిన్న చిన్న ఏదైనా వచ్చినా కానీ ఈ రోజున జరిగేటువంటి దాంట్లో మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా ఈ దేశ ప్రధాని మరి మోడీ గారు ఏ విధంగా మరి అవమానిస్తూ ఉన్నాడో. ఇవాళ రేపు కాంగ్రెస్కు ఓటేస్తే హిందువుల యొక్క మరి మంగళ సూత్రాలు చేసి ముస్లింలకు ఇస్తారని చెప్తా ఉన్నాడు. అట్లనే మాట్లాడితే రామాలయం గురించి, రాముడు గురించి మాట్లాడేటువంటి కార్యక్రమం. రాముడు ఎక్కడైనా ఉంటారు, రామాలయాలు ఎక్కడైనా ఉంటాయి. రామ మనం అన్ని రకాల కార్యక్రమాలు, అన్ని దేవుళ్ళని అందరినీ పూజించేటువంటి కార్యక్రమం ఉంటుంది. కానీ వాళ్ళు కులాలని, మతాలని, ప్రాంతాలని రెచ్చగొట్టు మరి వాళ్ళు పబ్బం గడుపుకోవాలని వాళ్ళు ఒక పక్క వాళ్ళు చూస్తూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం నాలుగు నెలల్లో ఐదు గ్యారెంటీలు. దాంట్లో ఇక్కడ మహిళా మనులు చాలా మంది ఉన్నారు. బస్సులో మేము మహిళలకు ఫ్రీ ఇస్తాం, తెలంగాణలో ఎక్కడికి పోయినా మీరు ఎక్కడికి ఏ ఊరు హైదరాబాద్ పోవచ్చు, భద్రాచలం పోవచ్చు, కరీంనగర్ పోవచ్చు, ఆదిలాబాద్ పోవచ్చు, ఎక్కడికి పోయినా మీకు ఫ్రీ టికెట్ ఇస్తామని చెప్పినటువంటి మాటలు పెట్టుకున్నది. తర్వాత ఇక్కడ ముస్లిం సోదరులు పేదవాళ్ళు ఉన్నారు. రెండు వందల యూనిట్లు ఎవరికైతే ఉన్నాయో కాల్చినటువంటి వరకు జీరో బిల్ అనేటువంటిది కూడా ఇచ్చినటువంటి కార్యక్రమం ఇచ్చింది. గ్యాస్ బండ గురించి కూడా ఐదు వందలకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు నడుస్తా ఉంది. ఇట్లా అనేకటువంటి కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీంట్లో మీరందరూ కూడా రేపు జరిగే ఎన్నికల్లో మన తుమ్మల నాగేశ్వరరావు గారిని ఇక్కడ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పాలేరులో మంచి యాభై వేల పైన మెజార్టీతో గెలిపించారు. ఇప్పుడు రఘురామరెడ్డి గారిని కూడా మనం ఇక్కడ ఏడు నియోజకవర్గాలలో మంచి మెజార్టీ సుమారుగా నాలుగు లక్షల పై చిరుకుతో మనం గెలిపించాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి నెహ్రూ నగర్లోనే వాళ్ళ ఇల్లుంది. ఈ పక్కనే మీకు శ్రీనివాస థియేటర్ వాళ్ళదే, రాఘవ థియేటర్ వాళ్ళదే. ఇంతకుముందే మన మనోడు మరి చెప్పినటువంటి కార్యక్రమం ఉన్నది. ఇట్లాంటి మంచి మనస్తత్వం, అందరికి సాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి రఘురామరెడ్డి గారిని మీరు మంచి మెజార్టీతో గెలిపించమని కోరుకుంటూ సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.